నవంబర్ 15 ఉత్పన్న ఏకాదశి, శనివారం, కార్తీక మాసం. అండ్ ఆ రోజు ఉత్తర నక్షత్రం. ఉత్తర నక్షత్రంకి లార్డ్ సూర్యుడు. మనకున్న 9 ప్లానెట్స్లో సూర్యుడే కదా మెయిన్ పవర్ఫుల్. చాలా వరకు సూర్యుడే అంత పవర్ఫుల్, అంత నడిపించేది మనకి ఫేమ్ కానీ అంత హెల్త్ కానీ అలా. సో ఆ రోజు ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. ఎర్లీ మార్నింగ్ లెగండి. ఫస్ట్ సూర్యుడికి వాటర్ ఇవ్వండి. ఒక బౌల్లో వాటర్ తీసుకొని కొంచెం కుంకుమ, ఒక స్పూన్ ఆవాలు అండ్ ఒక రెడ్ కలర్ ఫ్లవర్ పెట్టి ఫస్ట్ సూర్యుడికి నీళ్ళు ఇవ్వండి. అండ్ బెల్లం కూడా నైవేద్యంగా పెట్టండి. అండ్ ఆ రోజు మార్నింగ్ టైము విష్ణు టెంపుల్కి వెళ్ళండి, ఈవినింగ్ టైము శివ టెంపుల్కి వెళ్ళండి. దీపం అయితే ఖచ్చితంగా పెట్టండి. అండ్ ఆ రోజు శనివారం కాబట్టి ఎవరికైతే కెరీర్ పరంగా గ్రోత్ లేదో, మనీ పరంగా ఎక్కువ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారో, లీగల్ ఇష్యూస్, కోర్ట్ ఇష్యూస్, ఈ మనీ అప్పులు ఎక్కువ ఉండటము ఎక్కువ ఫేస్ చేస్తున్నారో ఆ రోజు 8 8 నెంబర్ తీసుకోండి. మొత్తం కలిసి 8 మందికి మీరు ఫుడ్ డొనేట్ చేసేలా చూసుకోండి. ఇవన్నీ.